రమణ మహర్షి రమణ మహర్షి నుంచి కొంత గురించి తెలుసుకుందాం. రమణ మహర్షి 1950 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి తమ భౌతిక గేయాన్ని వీడారన్నమాట రమణ మహర్షి, శ్రీరమణ మహర్షి గారు. అప్పటి వరకు ఆయన జరిగిందంతా ఒకసారి చూసుకుంటే, రమణ మహర్షికి నామకరణం చేసిన రోజు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటరమణ. అంటే రమణ మహర్షి, శ్రీ రమణ మహర్షి వారికి నామకరణం చేసిన రోజు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటరమణ. ఆయన 16వ ఏట తండ్రి మరణవార్త విని ఇంటికి చేరుకున్నారు అన్నమాట 16వ ఏటనే. అప్పటి వరకు ఆయనలో ఎన్నో సందేహాలు ఉండేవన్నమాట. బయట పరిగెట్టుకొచ్చిన పడుకోబెట్టిన మృతదేహాన్ని చూడగానే, మా నాన్న చనిపోయారంటారే, ఇక్కడే ఉన్నాడుగా ఆశ్చర్యంగా అన్నాడు. చనిపోకపోతే నిన్ను ప్రేమతో దగ్గరికి పిలిచి మాట్లాడేవారు కదా బాబు, సానుకూలంగా అన్నారు అక్కడ చేరిన పెద్దలు. అయితే ఇంతకాలం నాతో మాట్లాడింది ఈ శరీరం కాదా? వెంటనే సంశయం వెలిపించాడు. పెద్దల నోట మాట రాలేదు. శరీరంలో వేరు, లోపలికి మాట్లాడింది వేరా? అంటే నేను ఈ శరీరం ఒకటి కాదా, వేరా, వేరు వేరా? అలాంటప్పుడు నేను ఎవరు అని ఆయన మనసును తొలిచివేసిన తొలి సందేహం అనమాట. రమణ మహర్షి గారు 16 అయ్యేటనే ఆయన ఒక సందేశం దొరికిందన్నమాట. శరీరం వేరు, అందులో నుంచి మాట్లాడే మాట వేరా అనే సందేహం తొలిచిందన్నమాట. ఒకనాడు వెంకటరామ తన మేనమామ ఇంటికి మేడ మీద ఉన్న చిన్న గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. వెంకటరామ గారు అంటే మన నేటి రమణ మహర్షి గారు తన మేనమామ ఇంట్లో మేడ మీద ఒంటరిగా కూర్చున్న గదిలో ఒంటరిగా కూర్చున్నాడట. కొంతసేపు తన ఊహకు అందని ఉచిత సంఘటన జరిగింది. అది ఆయన మాటలను చెప్పాలంటే, శరీరం ఎలాంటి అనారోగ్యం లేదు, చనిపోతున్నాను అన్న మాట ఎవరితోనూ చెప్పదలుచుకోలేదు. వస్తున్న మరణాన్ని ఎదుర్కొని ధైర్యంగా సారి తెలుసుకోవాలని ఊపిరిరాను అనుకున్నట్టుగా నిజంగానే చావు దాపురించింది. ఇంతకీ చావు అంటే ఏమిటి? ఎవరికి వస్తుంది? నాకైనా? నేను ఎవరు? చనిపోయేది ఏమిటి? ఓహో, ఈ శరీరం చనిపోతుంది, పోతే నేను అనుకున్నాను అంతే. నా రెండు కాళ్ళు చేతి చాలా బాగా చాచాను, పెదాలు బిగబెట్టాను, మాట పలుకు లేకుండా శ్వాస పీల్చుకోకుండా ఉండిపోయాను. అటుపై నేను నాపై దృష్టి సారించాను, చావును అనుభవించాను. మళ్ళీ ఇలా అనుకున్నాను, శరీరం చచ్చిపోయింది, ఇక శరీరాన్ని శ్మశానాన్ని తీసుకుపోతారు, దహనం చేస్తారు, కాలి బూడిదైపోతుంది. బూడిదైన శరీరం నేను నశించానా? నేను నశించకపోతే శరీరం కాలి బూడిదైనట్ట అని తెలుసుకోగలిగాను. అయితే నేను శరీరం కానా? శరీరం కాలి బూడిదైన తర్వాత చావును అంటకుండా ప్రకాశిస్తున్నాను. దీన్ని బట్టి అనునిత్యము శరీరం నేను కాదన్నమాట. శరీరం వేరు, నేను వేరు, నేను నాశనం లేని ఆత్మ. శరీరం క్షయమైతే నేను అక్షయం. మహనీయంగా తలపింపజేసే ఈ శరీరంలోని భావాతీతమైన శక్తి నేను, అంతే. అలా అనుకున్న నాకు నన్ను ఆవహించిన మరణం భయం శాశ్వతంగా నన్ను దూరమైపోయింది అని స్వయంగా తానే చెప్పుకున్నారన్నమాట రమణ మహర్షి వెంకటరమణ.
భగవాన్ రమణ మహర్షులు మహానిష్క్రయానికి ముందు కొద్ది కాలం పాటు ఎడమ చేయిపై లేచిన రాచపుండుతో బాధపడ్డారు. రమణులను దర్శింపజేసిన భక్తులు ఎవరికీ తోచిన విధంగా వారు వైద్య సలహా ఇచ్చారు. మహావైద్యులను పిలిచి పలుమార్లు శస్త్రచికిత్స చేయించారు. ఈ శరీరం నాది కాదు అనుకున్న రమణ భక్తులు మనవి కాదనలేక శస్త్రచికిత్సకు తల ఒగ్గి జరుగుతున్న వాటిని తనవి కాదనుకుని భావించి భరించారు. శ్రీ రమణ మహర్షులు 1950 ఏప్రిల్ 14వ తేదీ తన భౌతిక దేహాన్ని వీడారు. భక్తులందరూ చూస్తుండగానే ఆ శరీరం నుంచి ఒక దివ్యజ్యోతి కాంతి వెలుజుముతూ బయటకు వచ్చి ఆకాశ మార్గాన్ని వెళ్తూ అరుణాచల శిఖరంలో కలిసిపోయి కనుమరుగైపోయింది. తాను శరీరం ఒకటి కాదని ప్రత్యక్ష నిరూపణ చేసి ఆ తత్వతేజాన్ని అందరికీ పంచిపెట్టి దేహం చాలించిన మా రమణ మహర్షులు భక్త హృదయాల్లో ఈనాటికి చిరస్థాయిగా విరాజిల్లుతున్నారన్నమాట. దేహం పోతుంది, మరి నేను ఎప్పుడు పోతాను అనే సందర్భాన్ని అందరికీ దీని ద్వారా చెప్పారన్నమాట రమణ మహర్షులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.